అరుణాచల శివ పోగ భూతము పోని భూతమై పట్టినన్ భూతగ్రస్తుని చేసి అరుణాచల. దేనికి లొంగని భూతమై నన్ను పట్టుకున్నావు, దయ్యం పట్టినట్టు పట్టుకున్నావు నన్ను అరుణాచల అంటున్నారు. ఇక్కడ స్వామి కొన్నిసార్లు భగవంతుని మీద కోపం ఉన్నట్టు, అతి ప్రేమ ఉన్నట్టు, కొన్నిసార్లు అలుగుతున్నట్లు, కొన్నిసార్లు ఏడుస్తున్నట్లు చెప్తూ ఉన్నారు కదా. ఇక్కడ అలాగనే ఏదో దేనికి లొంగని భూతమైనట్టున్నావు స్వామి అంటున్నారు. ఏంటిరా బాబు దెయ్యం పట్టుకున్నట్టు పట్టుకున్నావు అంటాం కదా మనం ఎవరినన్నాను. అలాగా స్వామి నువ్వా ఏదో దెయ్యం పట్టినట్టు నన్ను పట్టుకున్నావు అంటే నీ నామస్మరణ నేను వదలలేకపోతున్నాను. నిన్న ఎప్పుడో తలుచుకుంటూ ఉన్నాను, నువ్వు ఏదో నా మీద కరుణ చూపిస్తావు, నీ దర్శన భాగ్యం దొరుకుతుంది అని అన్ ఆలోచనలో ఉన్నాను. కానీ నువ్వేమో దేనికి లొంగని భూతంలాగా ఉన్నావు. నేను ఇంత తపన పడుతున్నాను కదా అని నువ్వేమన్నా నాకు లొంగుతున్నావా అంటే లేదు. నీ దర్శన భాగ్యం ఏమన్నా దొరుకుతుందా అంటే లేదు. నీ ప్రేమను నాకేమన్నా చూపిస్తున్నావా అంటే లేదు. నేనా నిన్ను వదలలేకపోతున్నాను, నువ్వా నన్ను పట్టుకోవడం లేదు, ఎలా అరుణాచల అని అడుగుతున్నారు.